హాయ్ అండి, నమస్తే. నేను మీ మానస. సో ఈరోజు మన వీడియో వచ్చేసి boodida gummadikaya vadiyalu. ఈ boodida gummadikaya vadiyalu అనేవి పప్పుచారు రసంలోకి చాలా బాగుంటాయి. ఇవి పెట్టుకోవడం కూడా చాలా ఈజీనే అనమాట. సో ఇప్పుడు పక్కా కొలతలతో మనం ఈ boodida gummadikaya vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఈ vadiyalu పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ మీడియం సైజ్ బూడిద గుమ్మడికాయని తీసుకున్నాను. ఇప్పుడు ఇలా ఈ కాయని తీసుకొని దీనిపైన వైట్ కలర్లో ఉంది కదా బూడిద, దీన్ని ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇలా క్లాత్తో అయినా తుడిచేసుకోవచ్చు, లేదంటే దీనిపైన బూడిదంతా పోయేలా వాటర్తో అయినా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పైన బూడిదనంతా ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీన్ని హాఫ్ చేసేసుకోవాలి. ఇలా హాఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీరు తీసుకున్న గుమ్మడికాయ అనేది మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా ఎంచుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గుమ్మడికాయ వచ్చేసి మరీ ముదురుగా లేదు, మరీ లేతగా లేదు, మీడియంగా ఉంది. సో ఇప్పుడు ఈ గుమ్మడికాయని నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. లోపల గింజలు అనేవి పారేయకుండా అవి కూడా ఉంచుకోవాలి. మనకి ఈ గుమ్మడికాయ వడియాల్లో ప్రాసెస్ అంతా ఈజీయే, కానీ ఈ ముక్కలు కట్ చేసుకోవడమే కాస్త ఇబ్బంది. తురుముకునే ఓపిక ఉన్న వాళ్ళు తురుముకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం గల్లుప్పు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మీ దగ్గర గల్లుప్పు అనేది అవైలబుల్గా లేకపోతే నార్మల్ సాల్ట్ అనేది వేసుకొని కలిపేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత కానీ ఏదైనా క్లాత్ కానీ వేసేసుకొని ఒక గంట పాటు ఊరనివ్వాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఈ క్లాత్ తీసేసి ఈ ముక్కల్ని ఇలా బాగా పిసకాలి. చూసారా, మనకు ఈ ఉప్పు వేసుకొని కలపడం వల్ల మనకు వాటర్ అనేవి ఎలా బయటకు వస్తున్నాయో. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా బాగా పిసుకున్న తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇలా కాటన్ క్లాత్లోకి వేసేసుకున్న తర్వాత వీటిని ఇలా మూటలాగా కట్టేసుకొని ట్విస్ట్ చేసుకొని స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ట్విస్ట్ చేస్తూ ప్రెస్ చేసుకుంటూ ఉంటే మనకు ఇందులో ఉన్న వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇలా ఒక 2-3 నిమిషాలు ట్విస్ట్ చేసుకుంటూ స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఈ మూటని దేని మీదైనా పెట్టేసి దీనిపైన బరువు పెట్టేసుకోవాలి.
నేనైతే ఇక్కడ చిన్న స్టూల్ మీద పెట్టేసుకుని దీనిపైన రోల్ని పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఏదైతే బరువు కలది అవైలబుల్గా ఉందో అది ఈ మూట పైన ఇలా పెట్టేసుకోండి. ఇలా బరువు పెట్టేసి ఒక 6 అవర్స్ కానీ ఒక నైట్ కానీ ఉంచితే మనకు ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ లోపల మనం మినపప్పు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ వడియాలకి నేను పట్టుపప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ gummadikaya vadiyaluకి పొట్టుపప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మీడియం సైజు బూడిద గుమ్మడికాయని తీసుకున్నా కాబట్టి పావు కేజీ మినపప్పును తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కాస్త ఎక్కువగా పోసుకొని చూసుకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు ఇలా నానిపోయిన తర్వాత మిక్సీ జార్లో వడియాల పిండికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మినపప్పు కూడా వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు బరువు పెట్టుకున్న మూటను తీసేసుకొని ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. చూసారా, మనకు ఇందులో ఉన్న వాటర్ అంతా పోయింది. సో వాటర్ అనేవి ఎక్కువగా ఉండటం వల్ల మనకు వడియాలు పెట్టుకోవడానికి పిండి అనేది మనకు కన్సిస్టెన్సీగా ఉండదన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పును వేసుకొని కలిపేసుకోవాలి. చూసారా, ఈ మినప్పిండి అనేది మనకు ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి అనేది లూజ్గా ఉంటే మనకు వడియాలు పెట్టుకునే కన్సిస్టెన్సీ అనేది ఉండదు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా ముక్కల్లో ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా పిండి అనేది కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. చూసారా, వడియాలు పెట్టుకోవడానికి మనకి ఇలా కరెక్ట్గా ఉండాలి. మినప్పిండి అనేది మరీ ఎక్కువగా వేసుకున్నామనుకో ఈ వడియాలు అనేవి గట్టిగా ఉంటాయి. సో సరిపడా వేసుకోవాలి. చూసారా, ఇలా బాల్ లాగా చేసుకునే విధంగా మనకు ఉండాలన్నమాట ఈ పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని కాటన్ క్లాత్ మీద కానీ ప్లాస్టిక్ షీట్ మీద కానీ ఇలా వడియాల్లాగా పెట్టేసుకోవాలి. ఈ gummadikaya vadiyaluని ఇలా మరీ చిన్నగా కాకుండా కొంచెం ఈ సైజులో మాత్రం పెట్టుకోవాలి. సో ఇవి మనకు చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతాయి. ఒక సైడ్ డ్రై అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసేసుకోవాలి. సో ఇలా రెండు వైపులా ఇలా ఎండిపోయిన తర్వాత మనం ఒక ప్లాస్టిక్ బాక్స్లో ఏదైనా వేసుకుంటే మనకు సంవత్సరం పాటు ఈ వడియాలు అనేవి నిల్వ ఉంటాయి. ఇవి రెండు వైపులా బాగా ఎండి గలగల సౌండ్ వస్తే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. సో మనకు మార్కెట్లో కూడా ఈ గుమ్మడికాయలు అనేవి చాలా బాగా దొరుకుతున్నాయి. సో సమ్మర్ కూడా వచ్చేస్తుంది కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి.